హాయ్ అండి, హలో అందరికీ. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు గోరువెచ్చటి నీటిలో ఇవి కలుపుకుని ఉదయం పరగడుపునే తాగితే బరువు అనేది తగ్గుతారనమాట. ఇవి వచ్చేసి చియా సీడ్స్ అనమాట. చియా సీడ్స్ని ఒక ఫోర్ టీ స్పూన్స్ తీసుకుని గోరువెచ్చటి నీటిలో ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని స్పూన్తో బాగా కలపాలి. కలిపితే అవి జిగురుగా ఉంటాయి కాబట్టి ఉండలు కడతాయి. ఆ ఉండలు ఏమి లేకుండా కలుపుకుని ఒక గ్లాసులోకి తీసుకుని గోరువెచ్చటి నీళ్ళు నీళ్ళు వే మళ్ళీ గోరువెచ్చటి నీళ్ళు వేసుకుని గ్లాస్ నిండా గోరువెచ్చటి నీళ్ళు వేసుకుని ఇప్పుడు ఒక టీ స్పూను తేనె వేసుకుని అలాగే టూ టీ స్పూన్స్ నిమ్మరసం కూడా వేసుకుని కలుపుకుని ఉదయం పరగడుపున తాగితే చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బాడీ పెయిన్స్ ఉన్నవాళ్ళు, అంటే బాడీ పెయిన్స్ ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఈ సీడ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి కూడా చాలా మంచిగా పనిచేస్తాయి ఇవి. కాల్షియం లోపించిన వాళ్ళు ఈ చియా సీడ్స్ తీసుకోవడం వల్ల కాల్షియం లోపం అనేది లేకుండా చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మార్నింగ్ పరగడుపున తీసుకోవడం చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి.